హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీనివాస్ను. ఈరోజు నవంబర్ 14వ తేదీ ప్రపంచ మధుమేహ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ డయాబెటిక్ షుగర్ వ్యాధి గురించి మనం రెండు ముచ్చట్లు మాట్లాడుకుందాం. మధుమేహ దినోత్సవం ఎందుకో ఈరోజు మనకు తెలవాల్సిన అవసరం ఉంది, చాలామందికి తెలియదు. ఈ రోజును ఇన్సులిన్ హార్మోన్ కనుగొన్న ఫ్రెడరిక్ బాంటింగ్ ఆయన జన్మదినం సందర్భంగా ప్రపంచ మధుమేహ దినోత్సవాన్ని జరుపుతూ ఉన్నారు. షుగర్, ఈ డయాబెటిక్ ఎలా వస్తుంది? ఇన్సులిన్ హార్మోను ఉత్పత్తి, దాని పనితీరు తగ్గడం వలన వస్తుంది. మన రక్తంలో వచ్చే చక్కెర లేదా గ్లూకోజును శక్తిగా మార్చే ప్రక్రియకు ఆటంకం జరిగినప్పుడు షుగరు వస్తుంది. డయాబెటిక్కు మూల కారణం రక్తంలో గ్లూకోజ్ బాగా పెరిగి మనకి ఈ మధుమేహ వ్యాధి వ్యాపించడానికి ఎక్కువ అవకాశం ఉన్నది, వస్తుంది. కణజాలాలను తయారు చేసే కణాలకు శక్తిని ఇచ్చే ముఖ్యమైన పదార్థం గ్లూకోజ్. ఈ గ్లూకోజ్ స్థాయి రక్తంలో బాగా పెరిగినప్పుడు దాని పనితీరు ఒత్తిడి జరిగి ఆరోగ్య సమస్యలు ఉత్పన్నమై షుగర్ డయాబెటిక్ రావడం జరుగుతుంది. ముఖ్యంగా తల్లిదండ్రులకు వంశపారంపర్యంగా ఇది షుగర్ రావడానికి ఎక్కువ అవకాశం ఉంది, మెయిన్ కారణం రావడానికి అవకాశం ఉంది. షుగర్ వచ్చినప్పుడు ఏ పని చేసినా నీరసం అనిపించుడు, అలసట అనిపించుడు, శరీరం ఏదైనా శరీరంపై దెబ్బలు తగిలినా గాయాలైనా మానకపోవడము, మూత్రం ఎక్కువ రావడము, మూత్రం ఎక్కువసార్లు రావడము, రాత్రిపూట మూత్రం ఇంకా ఎక్కువ రావడము, బాగా ఆకలి అనిపించుడు, బాగా దాహం వేసుడు, దూపవుడు, బరువు తగ్గడము, కంటి చూపు తగ్గడము, చిగుర్ల నుంచి చిగుర్లల్లో చిన్న చిన్న ఇన్ఫెక్షన్లు రావడము, చర్మ గులగులలు, చర్మ ఈ సోరియాసిస్ అని ఇతరత్ర చర్మ వ్యాధులు రావడము, నోట్లో పుండ్లు, తరచుగా పుండ్లు కూడా అవడానికి కారణాలు ఈ షుగర్ వచ్చినప్పుడు వస్తుండే క్రమంలో ఇటువంటి లక్షణాలు మనకు ఉంటాయి. వచ్చినాక కూడా ఇటువంటి సమస్యలు వస్తాయి. షుగరు రెండు రకాలు. Sugar diabetic 2 types. Number 1, క్లోమ గ్రంథిలో ఇన్సులిన్ ఆగిపోయినప్పుడు టైప్ 1 డయాబెటిక్ వస్తుంది. ఇది ఎక్కువగా చిన్నపిల్లలలో, యుక్త వయసులో ఉన్నోళ్లకు ఇన్సులిన్ ఉత్పత్తి చేసే కణాల మీద వైరల్ ఇన్ఫెక్షన్ జరిగి అవి దెబ్బతిని ఆ యుక్త వయసు చిన్నపిల్లలకు ఇది టైప్ 1 డయాబెటిక్ వస్తుంది. మరి అదేవిధంగా టైప్ 2 డయాబెటిక్, ఇది కూడా క్లోమగ్రంథి తగినంత ఇన్సులిన్ ఉత్పత్తి చేయనప్పుడు ఈ టైప్ 2 డయాబెటీసు మన క్లోమగ్రంథి, మన శరీరంలో ఉండే క్లోమగ్రంథి ఇన్సులిన్ను తగినంత ఉత్పత్తి చేయనప్పుడు టైప్ 2 డయాబెటీస్ వస్తుంది. ఇది ఎక్కువ ముసలోళ్ళల్లో, వృద్ధులలో, 40 సంవత్సరాల పైబడిన వాళ్లకు టైప్ 2 డయాబెటిక్ రావడానికి 100% అవకాశాలు ఉన్నాయి. ఇది టైప్ 2 డయాబెటీస్ అంటారు. రక్తంలో షుగర్ స్థాయి ఎక్కువగా ఉంటే రక్తనాళాలలో ఎక్కువగా రక్తనాళాలు ఎక్కువగా దెబ్బతినే అవకాశం ఉంది కాబట్టి దానివల్ల నాడీ వ్యవస్థ దెబ్బతినడము, చూపు మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు చూపు కూడా దెబ్బతినడము, కాళ్ళకు ఇన్ఫెక్షన్లు రావడము, చేతులకు ఇన్ఫెక్షన్ రావడము, కాళ్ళు ఇన్ఫెక్షన్ అయ్యి చేతులు కూడా తీసేసే ప్రమాదం ఉన్నది, కాళ్ళు కూడా చేతులను కూడా తీసేసే ప్రమాదం ఉన్నది, కంటి చూపు కూడా కోల్పోయే పరిస్థితి, అట్లాంటి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కంటి చూపు కూడా మన కంటి చూపు కూడా పోతుంది. కంటి చూపు పోయి కళ్ళు కూడా కనబడాయి. మూత్రపిండాలు కూడా దెబ్బతింటాయి. మూత్రపిండాలు కూడా ఓసారి మూత్రపిండాలు కూడా ఖరాబ్ అయిపోతాయి. గుండెపోటు వస్తుంది. ముఖ్యంగా గుండెపోటు రావడానికి కూడా అవకాశం ఉన్నది. పక్షవాతము, కాళ్ళరెక్కలు కూడా పడిపోతాయి. కాళ్ళు చేతులు కూడా పనిచేయని పరిస్థితి ఏర్పడుతుంది. ఒక్కొక్కసారి ఇన్ఫెక్షన్ ఎక్కువై కాళ్ళు చేతులు కూడా తీసేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. మనం చూస్తున్నాం కదా, షుగర్ ఎక్కువై కాళ్ళు కూడా తీసేసిర్రు, కాళ్ళు కూడా అవయవం తీసేసిర్రు అని చెప్పేసి. ఇటువంటి పరిస్థితి ఈ షుగర్ ఎక్కువ రక్తంలో గ్లూకోజ్ లెవెల్ పెరిగినప్పుడు ఇట్లాంటి పరిస్థితులు ఉత్పన్నమవుతాయి. ఇప్పుడు మనం షుగర్ను కంట్రోల్ చేసుకోవడం తప్ప, కంట్రోల్లో ఉంచుకోవడం తప్ప వేరే మార్గం ఉండదు. పూర్తిగా కంట్రోల్లో పెట్టుకోవాలి, వేరే ఏముంటుంది? వైద్యులు డాక్టర్లు చెప్పినట్టు మందులు వాడుకోవాలి, సరి అయినటువంటి వ్యాయామం చేయాలి, నడక ఎక్కువ రోజువారీగా నడకను ఓ 15 నిమిషాలు 20 నిమిషాలు నడకను డాక్టర్ల పర్యవేక్షణ వాళ్ళు చెప్పిన పద్ధతి ప్రకారంగా మనం నడవడము, వాకింగ్, జాకింగ్ చేయడం వలన మనం కొంచెం అదుపులో ఉంచుకోవడం మంచిది. ముఖ్యంగా చక్కెర ఉన్నటువంటి ఆహారము, చక్కెర ఉన్నటువంటి పానీయాలు తీసుకోవడం వల్ల కూడా షుగర్ బాగా పెరుగుతుంది, రక్తంలో గ్లూకోజ్ లెవెల్ బాగా పెరుగుతుంది. మనము పప్పు ధాన్యాలు, ఒమేగా 3 ఫ్యాటీ ఆమ్లాలు ఉన్నటువంటి చేపలను ఎక్కువ తీసుకుంటే మంచిది. వారంలో కనీసం ఒక 2.5 గంటలు వ్యాయామం డాక్టర్ల సూచనల మేరకు చేసుకొని ఆరోగ్యంగా ఈ షుగర్ బారిన పడ్డటువంటి వాళ్ళు పడకుండా జాగ్రత్త వహించాలని కోరుకుంటూ, మనము ఎక్కువగా ఇప్పుడు ఈ షుగర్ వ్యాధిన ప్రపంచవ్యాప్తంగా 53 కోట్ల మంది షుగర్ బారిన పడ్డారని ఇప్పటికే ప్రపంచ పరిశోధనలు తెలుపుతున్నాయి. ఇంకా ఈ షుగరు రానున్న రోజులలో 100 కోట్లు కూడా దాటుతుందని ప్రపంచ పరిశోధన ఆరోగ్య సంస్థ కూడా హెచ్చరిస్తూ ఉంది. మానసికంగా బాగా ఒత్తిడికి లోనై ఈ షుగరు ప్యాంక్రైటిస్ అనేటువంటి అది ఉత్పత్తిని ఆ రక్తంలో గ్లూకోజ్ లెవెల్ ఎక్కువ తక్కువ చేసి ఈరోజు అల్లకల్లోలమైనటువంటి పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. చాలామంది ఈ మధుమేహ డయాబెటీస్కు ప్రతి ఒక్కరూ గురవుతున్నారు. మనము ఆరోగ్యాన్ని కాపాడుకుందాం, ఆరోగ్యమే మహాభాగ్యం. నేను మీ శ్రీనివాస్. అందరికీ నమస్తే. Thank you.